సత్యమూర్తి అయితే ఇంకా ఫస్ట్ ఎలా ఉన్నాడో దేవ విషయంలో అలాగే ఉంటాడు. ఇంకా భూపతి ఇంటికైతే వెళ్ళిన తర్వాత మా నాన్న షష్టిపూర్తికి మీరిద్దరూ రావాలి అని చెప్పనని మామయ్య అని చెప్పిన భూపతిని, అలాగే భూపతి వాళ్ళ నాన్నని అందరినీ అయితే పిలుస్తాడు. ఇంకా పిలిచిన తర్వాత అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా, నా గురించి తెలుసా నీకు అని చెప్పంటే ఈ లోపలైతే ఫోన్ వస్తుంది దేవాకి. అయ్యో నేను రౌడీజం మానేసి చాలా రోజులైంది, ఇప్పుడు నేనేదో మంచిగా ఉన్నాను, కానీ ఆ రౌడీజాన్ని మళ్ళీ నన్ను తట్టి లేపద్దు అని చెప్పని అనేటప్పటికి కాస్త భూపతి అయితే భయపడతాడు. ఇంకా అలా భయపడిన తర్వాత ఇంకా మిథున అయితే మీరు చాలా మారిపోయారండి, నిజంగా మీలో నేను కోరుకున్నది ఇదేను అని చెప్పనని ఇంకా మిథున కూడా అయితే అంటుంది. ఇంకా రంగా అలాగే సూర్యకాంతం అయితే ఇంకా మిథున దేవాల మీద వాళ్ళు రెచ్చగొడితే వాళ్ళు ఏదో ఒకటి చేసేస్తారు, అప్పుడు ఈ షష్టి పూర్తి కూడా వాళ్ళిద్దరు చేయలేరు అని చెప్పని ఒప్పేసుకుంటారని వాళ్ళ దగ్గరికి పోతే ఆ దేవా మిథున మీద ఉన్న కోపం అంతా రంగా సూర్యకాంతం మీద అయితే భూపతి తీర్చేసుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి అయితే ముసుగేసుకొని మరి ఇంటికి వచ్చేసి ఏం తెలియనట్టుగా ఉంటే మీరు ఎలా చూస్తారో చేస్తారో చూస్తాను నేనని చెప్పనని ఇంకా సూర్యకాంతం అలాగే రంగా అయితే ఇద్దరు శబ్దం చేస్తారు. ఇంకా భూపతిని ఎవరో చంపాలని చెప్పని చూస్తున్నారని ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడికైతే వెళ్ళేసరికి ఇంకా ఆఖరి నిమిషంలో భూపతిని పొడిచే సమయానికైతే దేవాయి వెళ్ళి అడ్డు నిలబెడతాడు. ఇంకా అలా అడ్డు నిలబడిన తర్వాత ఇంకా ఆ కత్తిపోటు అనేది దేవకు గుచ్చుకునేసి ఇంకా తనని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంకా బేబమ్మ అందరూ అయితే బాధపడతారు. రే ఆ భూపతిని చంపబోయిన వ్యక్తి మన దేవాన్ని పొడిచాడంటారా అని చెప్పానంటే నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను ఆ ఇంటితో గొడవలు వస్తాయి అని చెప్పానని, అయినా నా మాట వినకుండా ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని కలుపుతానని చెప్పని వెళ్ళాడు, అయినా వాడు చస్తే నాకెందుకు బతికితే నాకెందుకు అని చెప్పి అన్నట్టుగా సత్యమూర్తి ఉంటే ఇంకా అలాగే శారద అలాగే అయితే కన్న కొడుకు ప్రమాదంలో ఉన్నాడని చెప్పనని చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా శారద నీకు నేను కావాలనుకుంటే ఇక్కడే ఉండు, నీ కొడుకు కావాలనుకుంటే నువ్వు వెళ్ళు అని చెప్పనంటే ఇంకా సత్యమూర్తి మాటకైతే కట్టుబడి ఇంకా శారద అక్కడే ఉండిపోతుంది. ఇంకా ప్రమోదిని మిథున అయితే ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళి తను చేస్తూ ఉంటే భూపతి కుటుంబంలో నుంచి ఏ మార్పు అయితే దేవ కావాలని కోరుకున్నాడో ఇంకా నా వల్లే దేవ ప్రమాదంలో పడ్డాడు అని చెప్పని భూపతి అయితే ఒక మంచి అనుకుంటాడు. ఇలా అలా అనుకున్న తర్వాత తనైతే మాత్రం చాలా ఇదిగా మారిపోయి ఇంకా పూర్తిగా తను మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే అయినా నీ వల్లే కదరా ఈరోజు ఆ దేవ ప్రమాదంలో ఉన్నాడు అంటే ఆ కుటుంబంతో మనకు వైరం ఉన్నా కానీ నాకు వాడు ఆ విధంగా ఉన్నాడు అంటే నాకు ఎక్కడో బాధేస్తుంది నాన్న అని చెప్పినని. ఇంకా తన చెల్లెలు కూడా అయితే అన్నయ్య ఈ సమస్య నా వల్లే కదా మొదలైంది, కానీ ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని కలపాలని వచ్చిన అబ్బాయి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాడు అంటే నాకు బాధేస్తుంది అన్నయ్య అని చెప్పనని ఇంకా అలా అనేటప్పటికీ ఇంక తన భూపతి అయితే సత్యమూర్తి కుటుంబం తనకు రాకపోయినా భూపతి కుటుంబం మాత్రం ఇంకా దేవాకు అండగా నిలబడుతుంది. ఇంకా అలా నిలబడి ఇంకా తను కోరుకునే విధంగా అమ్మ నాన్నకి షష్టి పూర్తి చేయాలని చెప్పనని ఇంకా అందరూ అనుకుంటారు. మిథున అయితే దేవాలో వచ్చిన మార్పుకైతే చాలా హ్యాపీగా ఉంటుంది.